జిల్లా యువజన మరియు క్రీడల కార్యాలయ యాదాద్రి భువనగిరి జిల్లా judo association annual general body meeting కార్యక్రమం వెంకిర్యాల గ్రామం నందు జిల్లా యువజన మరియు క్రీడల అధికారి ధనంజయులు సమక్షంలో ఘనంగా నిర్వహించారు.
జిల్లా యువజన మరియు క్రీడల కార్యాలయ యాదాద్రి భువనగిరి జిల్లా judo association annual general body meeting కార్యక్రమం వెంకిర్యాల గ్రామం నందు జిల్లా యువజన మరియు క్రీడల అధికారి ధనంజనేయులు సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండోర్ స్టేడియంలో జూడో అసోసియేషన్ తరపున పోటీలు నిర్వహిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లాకు మంచి పేరు తేవాలని సూచించారు. తదనంతరం యాదాద్రి జిల్లాకు judo association annual general body నూతన కార్యనిర్వాహక అధ్యక్షుని డాక్టర్ సోహెల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి judo national joint secretary Kailash, Sai Mohit memorial high school principal Brahmam, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.